అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
November ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున కరీంనగర్ బీఆర్ఎస్ శ్రేణుల ఆధ్వర్యంలో కరీంనగర్ అలుగునూరులో దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఏడవ డివిజన్ నుండి నలభై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర ముస్లిం నూర్ బాషా దూదేకుల బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు బాబుజాని గారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. నలభై ఏడవ డివిజన్లో గల మీకోసం ఆఫీస్ నుండి అలుగునూరులో ఏర్పాటు చేసిన దీక్షా దివస్ సభాస్థలి వరకు బైక్ ర్యాలీగా వెళ్లారు.
वीडियो वीडियो ले रहा हूँ वीडियो। चलो भैया, हलू जान दे, हलू जान दे। हाँ, हलू जी। लो लो यार।
ఈ సందర్భంగా నలభై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బాబుజాని గారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉవ్వెత్తున ఎగసిపడుతున్న తెలంగాణ ఉద్యమం చివరి అంకంలో తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అన్న నినాదంతో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి ప్రాణాలకు తెగించి తెలంగాణ సాధన కోసం నవంబర్ ఇరవై తొమ్మిదిన ఆమరణ నిరాహార దీక్షను చేపట్టి తెలంగాణ సాధన కోసం వారి ప్రాణాలను పణంగా పెట్టి కేసీఆర్ గారు పోరాడారని, అందుకే నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షా దివాస్గా పాటించడం జరుగుతుందని అన్నారు. చివరకు అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారు చేపట్టిన ఉద్యమానికి తలొగ్గి తెలంగాణను ఇవ్వడం జరిగిందని, ఇది కేసీఆర్ గారి ఘనతేనని వారు అన్నారు. ఈ కార్యక్రమానికి వీరి వెంట నలభై ఏడవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మైనార్టీ నాయకులు, కార్యకర్తలు దీక్షా దివాస్ ప్రాంతానికి బైక్ ర్యాలీగా వెళ్ళడం జరిగింది. మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. మీ సబ్స్క్రైబే ఈ ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, మాకు సహకరించండి.